ఇక్కడ మటన్ చూసారా, వాటర్ మొత్తం ఎగిరిపోయిన మటన్లో. పది నిమిషాల తర్వాత వాటర్ ఎగిరిపోయినాయి. వాటర్ ఎగిరిపోయినాయి కదా, కొంచెం ఆయిల్ కూడా వేసిన. ఆయిల్ వేసి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి రెండు మూడు నిమిషాల నుంచి పసుపు అల్లం పేస్ట్ వేసేస్తాను. ఒక రెండు నిమిషాలు ఉడికినిద్దాం దాన్ని. మన బోటి క్లీనింగ్ ప్రాసెస్ దగ్గరకు వచ్చేసింది. ఒక రెండు నిమిషాల తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు వేసాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. కొంచెం వేద్దాం. ఆయిల్లో మగ్గనివ్వాలి అల్లం పేస్ట్, అప్పుడే పచ్చివాసన పోతుంది. కొంచెం హై చేసిన మగ్గడం కోసం. అప్పుడే కలిపేయద్దు, వెంటనే ముక్కలు కలిపేయద్దు. కొంచెం దాన్ని మగ్గనిచ్చి అల్లం పేస్ట్ని తర్వాత ముక్కలు పట్టేయాలి. మధ్యలోనే ఉంచి ఆయిల్లో మగ్గనిస్తున్నా. కలిపేసాను.
మంచి స్మెల్ వస్తుందండి. అల్లం పేస్ట్ ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. నేను ఎప్పుడైనా నాన్ వెజ్లో అయితే ఓన్లీ ధనియాల ధనియాల పౌడర్ వాడతాను, జీరా పౌడర్ వేయను. ధనియాలలో కొంచెం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ పెట్టేస్తాను, ఓన్లీ అదే వాడతాను. ఒక స్పూన్ వేస్తున్నాను, మళ్ళీ లాస్ట్లో ఇంకో స్పూన్ వేసుకుందాం. కొంచెం అట్లా వేసాను. నాన్ వెజ్లో కారం కూడా బాగుండాలండి, కారం బాగుంటే టేస్ట్ ఉంటుంది. అందులో ఇంకా మటన్ కర్రీకి కారం కారంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కారం వేసేద్దాం. అయితే స్పూన్ వేసి మళ్ళీ ఆఫ్ వేస్తున్నాను. వేసి హై ఫ్లేమ్ చేసుకొని వెంట వెంటనే తిప్పేయాలి. వేసి లో ఫ్లేమ్లో తిప్పద్దు ఎప్పుడైనా, వేసి హై ఫ్లేమ్లో పెట్టి తిప్పాలి. హై ఫ్లేమ్ తగ్గించాను. ఒక రెండు నిమిషాలు వదిలేస్తా, కారం మొత్తం పీసులు పట్టేట్టు వదిలేసి వాటర్ పోసేస్తా పులుసు కోసం. మాకైతే మటన్ పులుసు లాగా తినడం ఇష్టం. పీసులు మాత్రం మళ్ళీ చక్కగా ఉడికినాయండి. ఒక రెండు నిమిషాలు వదిలేస్తా, కారం పెట్టాలి కదా. బోటి క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇంకా చూసారా, ఇక్కడ నూనె పైకి తేలుతుంది, పట్టేసింది మంచి కారం. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకుందాం. సరే కదా, వాటర్ వేస్తా. వాటర్ ఎప్పుడైనా పీసెస్ మునిగే వరకు వేసుకుంటే బాగుంటుందండి, అంతకంటే ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పోతుంది. పీసెస్ ఎంత ఉన్నాయో అంతవరకే వేసుకోవాలి, అవి మునిగే వరకే జస్ట్. చూసారు కదా, ఇక్కడ ఇలా మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ పోతుంది. కొంచెం వేస్తున్నాను, వేసాను, వేసి హై ఫ్లేమ్ పెట్టాను. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిద్దాం ఫైనల్గా.
ఇక్కడ చూసారు కదా, మగ్గించిన తర్వాత ఫైవ్ మినిట్స్ పులుసు. ఇది ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది, కనిపిస్తుందా మీకు? ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంటే ఇంకా రెడీ అయినట్లే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, పులుసు కూడా చిక్కగా ఉంది, చిక్కగా ఉంది. అయిపోయింది, ఆయిల్ పైకి తేలుతుంది, ఇంకా రెడీ అయినట్లే మటన్. ఒక్క స్పూను ధనియాల పొడి వేసేసుకొని కొత్తిమీర వేసుకుందాం. వేసేసాను. కొత్తిమీర కూడా కడిగి పెట్టేసాను, వేసేస్తున్నా. ఇంకా ఫినిష్ అండి మటన్ కర్రీ. ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని బంద్ చేయడమే. ఇంకా మనం బోటి క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ బోటి వండాలి. క్లీన్ చేసి పెట్టాను, బోటి ఫ్రై చేస్తా. Okay friends, thank you for watching.